అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో వచ్చేసి ఏంటంటే, నేను కొంత Raw Materials నాకు అవసరమై అయితే నేను ఆర్డర్ పెట్టానండి. అవి ఏంటి అనేది మీకు, నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. చూడండి, ఓపెన్ అయితే అయిపోయిందనమాట. ఫస్ట్ మనకి telugu షేప్ మనకి వచ్చేసి మ్యాట్లో తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్ పింక్ అనమాట, glossy kundans, matte glossy kundans. And మనకి ఇవి వచ్చేసి పర్ల్ చైన్స్ అనమాట. 20 మీటర్స్ అయితే తీసుకున్నాను, 20 మీటర్లు తీసుకున్నానండి. ప్యాకెట్ వచ్చేసి 20 మీటర్లు అనమాట. రెయిన్బో చైన్స్ అండి. ఇది కూడా స్టోన్ చైన్ అనమాట, రెయిన్బో కలర్స్ స్టోన్ చైన్ అనమాట, 20 మీటర్లు. నెక్స్ట్ వచ్చేసి మ్యాట్లో వచ్చేసి మనకి I shape కుందన్స్ అనమాట, మ్యాట్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐ షేప్లోనే గ్లాసీ కుందన్స్లో నేను వైలెట్ అంటే పర్పుల్ కలర్ అయితే తీసుకున్నాను. ఇది కూడా 6K size అనమాట. నెక్స్ట్ వచ్చేసి వేణి అయితే తయారు చేసి చూపిద్దామని చెప్పేసి అన్ని కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కానీ వేణి చేయటానికి గోల్డ్ కలర్ అనేది లేదండి. అందుకోసం అని చెప్పేసి వేణి చేయటం కోసం కూడా నేను ఈ ఫ్లవర్స్ అనేవి పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్ అనమాట, 6K size glossy kundans అనమాట. ఇవి కూడా I shape ఎక్కువ పెట్టానండి. ఇంతకుముందు నా దగ్గర ఇన్ని వెరైటీస్ I షేప్లో లేవన్నమాట, అందుకని ఐ షేప్లోనే ఎక్కువ పెట్టాను. కలర్స్ పెట్టాను, కాకపోతే మ్యాట్లో పెట్టాను, గ్లాసీలో పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒకలాంటి ఆరెంజ్ కలర్ అనమాట. మ్యాట్లోనే మనకి 6K సైజులోనే మనకి వచ్చేసి మ్యాట్ అనమాట. మ్యాట్లో మనకి లైట్ ఆరెంజ్ కలర్, పగడం కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది 8K అనమాట. మ్యాట్లోనే పింక్ అనమాట. ఇది పింక్ కలర్. నేను ఇది ఒక 3 తులాలు అయితే పెట్టాను. ఇది కాకపోతే 8K size మ్యాట్లో. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ 6K size అనమాట. Green light green colour 6K size అనమాట. ఇది వచ్చేసి కూడా మనకి ఐ షేపే అనమాట. నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర చాలా రకాల రౌండ్స్ అయితే ఉన్నాయి 3 mmలో. నేను వచ్చేసి 3 mmలో ఈసారి పింక్ పెట్టాను అనమాట. పింక్ కలరు రౌండ్ గ్లాసీలో పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి వి షేప్ అనమాట. నా దగ్గర వచ్చేసి పింక్ ఉన్నాయి, మన పర్పుల్ ఉంది, బ్లూ కూడా ఉంది, వైట్ కూడా ఉందన్నమాట. మ్యాట్లో వైట్ ఉంది, ఇది గ్లాసీలో గ్రీన్ అనమాట. గ్లాసీలో గ్రీన్ కలర్ కూడా పెట్టాను వి షేప్. ఇది వచ్చేసి రెడ్ అనమాట. మనకి రెడ్ కలర్ అండి, ఇది వి షేప్లో రెడ్ గ్లాసీలో పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి క్లిప్ స్టోన్స్ ఏనండి. ఇవి వచ్చేసి ఇవి కూడా పెట్టాను అనమాట. క్లిప్ స్టోన్సే ఇవి కూడా పెట్టాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటుంది, షైనింగ్ ఉంటుంది అనమాట. అది నేను మీకు చెప్పిన దానికంటే మీకు ఒకసారి లైట్ వేసి చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఒకలాంటి పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. ఇవి నేను ఫస్ట్ 5 పెట్టాను, తర్వాత ఇంకొక 10 పెట్టాను అనమాట. 15 అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి వైట్ మనకి ఓవెల్ షేప్లో ఉండేవి మనకి వచ్చేసి ఇవి కూడా పెట్టాను అనమాట. వైట్ గ్లాసీలోనే ఉంటుంది మనకి, అది క్లిప్ స్టోన్ అనమాట. ఇదేమో పింక్ కలర్ క్లిప్ స్టోన్స్. అన్ని 5 5 పెట్టాను అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి గోల్డ్ పూసలండి. మనకి గోల్డ్ పూసల్లోనే 2 వేరియేషన్స్ ఉంటాయి. ఇవి ఒకలాంటి మనకి గోల్డ్లో వస్తుందన్నమాట. ఇంకొకటి వచ్చేసి ప్యూర్ గోల్డ్లో కూడా ఉంటుందన్నమాట. ఇలాంటి రౌండ్ పూసలు. ఇది వచ్చేసి 2 mm సైజ్ అన్నమాట, చాలా చిన్నవి. ఇవి వచ్చేసి మనకి డ్రాప్ షేపు మనకి వచ్చేసి సెరామిక్ వైట్ అన్నమాట. డ్రాప్లో సెరామిక్ వైట్ చిన్నది అన్నమాట, చిన్న డ్రాప్లు ఇవి. ఇవి కూడా డ్రాప్లేనండి, ఇవి కూడా అవే అన్నమాట. సెరామిక్లోనే వచ్చేసి వైట్ చిన్న డ్రాప్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఐ షేప్లోనే వచ్చేసి మనకి 6K size అన్నమాట. ఇది వచ్చేసి మనకి రెడ్ కలరు లాగా అనిపిస్తుంది, కాకపోతే ఒకలాంటి ఆరెంజ్ అన్నమాట. బయట చూడటానికైతే ఆరెంజ్ లా ఉంది, కాకపోతే ఇది రెడ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ ఓవెల్ షేప్లో ఉండే క్లిప్ స్టోన్స్లో ఇవి కూడా ఒక 5 పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి రెక్టాంగిల్ షేప్లో ఉండే మనకి చిన్న గ్లాసీ కుందన్స్ వైట్ అన్నమాట. ఇవి వచ్చేసి వినాయకుడు అండి. నేను మన దగ్గర వచ్చేసి అంటే బ్రేస్లెట్స్కి వాటికి యూజ్ చేయొచ్చు అని చెప్పేసి మనకి ఇక్కడ హోల్ ఉంటుంది. నేను ఒక రాఖీ కూడా తయారు చేశాను. మీరు నా వీడియోలు చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది.
అందులో యూజ్ చేసిన వినాయకుడు అనమాట. చాలా చిన్న వినాయకుడు. సరే bangles కానివ్వండి, లేదంటే బ్రేస్లెట్స్ కానివ్వండి యూజ్ చేయొచ్చు అని చెప్పేసి ఇవైతే ఒక 30 వరకు పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి కాసులండి. మనకి వచ్చేసి 50 గ్రామ్స్ అయితే పెట్టాను, 50. నాకు గ్రామ్స్లలో వేరియేషన్స్ అయితే తెలుసండి. నేను పొరపాటున ఎప్పుడైనా ఒకసారి బై మిస్టేక్ ఏమన్నా చెప్పానేమో కానీ మామూలుగా అయితే నాకు వచ్చేసి తులం వచ్చేసి 10 గ్రామ్స్ అండి. ఒక్క తులం వచ్చేసి 10 గ్రామ్స్ అనమాట. మనకి 5 తులాలు వచ్చేసి మనకి 50 గ్రామ్స్ అనమాట. మనకి 50 గ్రాములు అనమాట. అలా కొంచెం చెప్పడంలో ఏమన్నా పొరపాటు ఉండొచ్చు, కాకపోతే నాకైతే తులానికి 10 గ్రామ్స్ అనేది అయితే నాకు క్లియర్గా తెలుసు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా క్లిప్ స్టోన్సే అనమాట. ఇందాక నేను చూపించాను కదా, ఒక 5 ఒక 15 అనమాట. నేను ఒక మంచి నెక్ సెట్ తయారు చేయటం కోసం అని చెప్పేసి ఇలా ఇవి ఎక్కువ పెట్టాను అనమాట. ఫస్ట్ ఒక 5 పెట్టాను, తర్వాత నాకు మంచిగా అనిపించేసి మళ్ళీ ఒక 15 పీసెస్ అయితే పెట్టాను. మొత్తం 20 పీసెస్ అయితే పెట్టాను అనమాట. ఇవి వచ్చేసి పీచ్ కలర్లో ఉంటుంది, అంటే పీచ్ అంటే ఒకలాంటి పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. మనకి బయట చూడటానికేమో ఒకలాంటి లైట్ ఎల్లో లాగా అనిపిస్తుంది, కాకపోతే ఇది మీకు ఇందులోనైతే పిస్తా గ్రీన్ కలర్లోనైతే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి మన ఫ్లవర్స్ అనమాట. bangles మీద కానివ్వండి, మనకి ఇప్పుడు శారీ ఫల్స్కి వచ్చేసి కుచ్చులు వేయటానికి కానివ్వండి, ఈ ఫ్లవర్స్ అనేవి, ఈ గోల్డ్ ఫ్లవర్స్ అనేవి మనకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అందుకని ఇవి కూడా ఒక తులం పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టోన్ రింగ్స్ అనమాట. ఇవి మనకి ఇవి వచ్చేసి రాఖీ కానివ్వండి, లేదంటే బ్రేస్లెట్స్ కానివ్వండి, లేకపోతే ఇయర్ రింగ్స్ అలాంటివి మనకి హ్యాంగింగ్స్ లాంటి వాటికి ఇవి వేయటానికి బాగా యూజ్ అవుతుంది. బుట్టలకి కూడా పైన పెట్టడానికి అయితే పర్ల్ పైన అంటే పూస పైన పెట్టడానికి ఇవి అనేది ఇలా ఇవి బాగా యూజ్ అవుతాయండి. అందుకని ఇవి కూడా ఒక తులమైతే పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఐ షేప్లోనే నేను చాలా వరకు ఐ షేప్లోనే 6K size అనమాట. నేను చాలా కలర్స్ పెట్టాను, మ్యాట్లో పెట్టాను, గ్లాసీలో పెట్టాను. ఇది వచ్చేసి బ్లూ గ్లాసీలో పెట్టాను అనమాట. బ్లూ కలరు గ్లాసీలో పెట్టాను. ఇది కూడా 6K size అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్న ఎండిఎఫ్ బేస్లు అండి. బేస్లలో కూడా వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజులు అయితే ఉంటాయండి.
ఇవైతే ఒక 10 పీసులు అయితే పెట్టాను అనమాట నేను. బేస్లు వచ్చేసి మనకి బేస్లు అనేవి ఎలా ఉంటాయి అంటే మనకి 2 ఇంచు ఉంటుంది, అంటే ఇంచుల్లాగా ఉంటుందండి. 2 ఇంచు ఉంటుంది, 2.5 ఇంచు ఉంటుంది, 3 ఇంచెస్ ఉంటాయి, 4-5 ఇంచెస్ కూడా ఉంటాయి బేసులల్లో. అంతేకాదండి మనకి బేసులల్లో వచ్చేసి రౌండ్లల్లో అంటే షేప్స్ ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ షేప్లు ఉంటాయన్నమాట. మనకి వచ్చేసి ఇది డైమండ్ షేప్ కదా, మనకి వచ్చేసి స్క్వేర్లో కూడా ఉంటాయన్నమాట. స్క్వేర్ నేను కొన్ని బేస్ల గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశానండి, చూడండి. ఇలా కూడా ఉంటుంది, స్క్వేర్లో కూడా ఉంటుంది. కాకపోతే ఇది 1 ఇంచ్ స్క్వేర్ అన్నమాట. మనకి ఇంచెస్లో కూడా ఉంటాయి, 1.5 ఉంటుంది, 1 ఉంటుంది, హాఫ్ ఉంటుంది, లేదంటే 2 ఇంచెస్ ఉంటాయి, 2.5 ఇంచెస్ ఉంటాయి, 3 ఇంచెస్ ఉంటాయి. అలా ఇంచెస్లు ఉంటాయి అన్నమాట ఈ బేసులలో వచ్చేసి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఉంటాయి. అంటే సైజులు అంటే ఇంచుల్నే సైజులు అంటారండి. సైజులు అంటే మనకి అలా ప్రతి ఒక్క దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ designs ఉంటాయి అన్నమాట. అలా నా దగ్గర ఉన్నాయి. ఒకసారి ఎండిఎఫ్ బేసుల మీద వీడియో అయితే చేశాను, వాటిని అయితే చెక్ చేయండి. అంతే జడ రబ్బర్ బ్యాండ్ల గురించి కూడా నాకు కామెంట్ పెడుతున్నారండి. జడ రబ్బర్ బ్యాండ్లు వచ్చేసి జడ రబ్బర్ బ్యాండ్స్ గురించి కూడా అడుగుతున్నారు. ఇవి వచ్చేసి మనకి అమెజాన్లో ఉంటాయి, లేదు అంటే ఫ్యాన్సీ షాపులలో కూడా ఉంటాయండి. జడ రబ్బర్ బ్యాండ్లు అనేవి మనకి కొంచెం బాగా ఫ్లెక్సిబుల్ అయ్యేవి, రౌండ్గా లేకోకుండా కొంచెం ఫ్లాట్గా ఉండేవి, లేదు అంటే బాగా సన్నగా ఉండేవి, ఇలాంటివి కూడా మనకి దొరుకుతాయి అన్నమాట. ఇలాంటివి తెచ్చుకొని మనము జడ రబ్బర్ బ్యాండ్లలో కూడా మంచి క్వాలిటీ తెచ్చుకొని చేసుకోవాలండి. ఏయో తెచ్చామా అంటే నేనైతే బయట ఫ్యాన్సీలో తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఇలాంటి బేస్లు వచ్చేసి నేను ఒక తను కూడా యూట్యూబర్ అండి, తన దగ్గర తీసుకున్నాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ సైజులు మనకి వచ్చేసి ఉంటాయన్నమాట. వీటిని వచ్చేసి 2 ఇంచెస్ ఉంటాయి, 2.5 ఇంచెస్ ఉంటాయి, 1 ఇంచ్. ఇదైతేనండి 2 ఇంచ్ అనమాట. ఇది 2 ఇంచ్ అండి. ఇది వచ్చేసేమో 1 ఇంచ్ అనమాట. 1 ఇంచ్ కంటే కూడా మేబీ కొంచెం చిన్నగా ఉండొచ్చు, 1 ఇంచ్ అండి. ఇందాక నేను స్క్వేర్లో చూపించాను కదా, 1 ఇంచ్ అంటే ఇలా ఉంటుందన్నమాట సైజ్ వచ్చేసి. ఇది 1 ఇంచ్ కంటే తక్కువే ఉంటుంది. ఇది వచ్చేసి 2 ఇంచ్ ఉంటుందన్నమాట. ఇది 2 ఉంటుందన్నమాట. 2.5 కూడా ఉంటుందండి, 1.5 ఉంటుంది. అలా వీటిళ్ళల్లో కూడా బేసులల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఉంటాయి, ఇంచెస్లో కూడా వేరియేషన్స్ అయితే ఉంటాయన్నమాట. రబ్బర్ బ్యాండ్ల గురించి మనకి ఎండిఎఫ్ బేస్ల గురించి అయితే అడిగారు. మీరు రబ్బర్ బ్యాండ్స్ అనేవి ఎక్కడైనా తీసుకోవచ్చండి. మనకి ఒక 10, 5 అలా ఇలా మనకి అవి ఫోల్డ్ చేసి వాటికి మంచిగా బ్యాండ్ చేసి ఉంటుందన్నమాట, స్టిక్కరింగ్ చేసి. అలాంటివి తెచ్చుకొని కూడా మంచి క్వాలిటీ తెచ్చుకొని కూడా ఈ ఎండిఎఫ్ బేస్ల మీద మీరు డైరెక్ట్గా నేను ఇవి లేకుండా కూడా మనం చేసుకోవచ్చు. మనం హోల్స్ పెట్టేసి మన ఛానల్లో అది కూడా చూపించానండి. ఇలా హోల్స్ చేసుకొని ఎండిఎఫ్ బేస్ని హోల్స్ పెట్టేసుకొని దాన్ని మనము సూది దారం తీసుకొని రబ్బర్ బ్యాండ్ కూడా మనము కుట్టేసేయచ్చు అనమాట. B6000 కానీ B7000 కానీ గ్లూ అంటించేసి దీనికి మనం కొంచెం స్టిక్ అయిన తర్వాత దాన్ని మీద మనం డిజైన్ అయితే తయారు చేసుకోవచ్చు. అలా కూడా ఇవి బేస్ ఇవి లేకపోయినా కూడా చేసుకోవచ్చు అండి. ఈ అటాచ్డ్ లేకపోయినా ఈ రబ్బర్ బ్యాండ్ ఎండిఎఫ్ బేస్లు ఉంటే సరిపోతుంది. అంతే, మనము చేసుకోవాలనే ఆలోచన ఉంటే ఎలాగైనా చేయొచ్చండి. బేసులు లేకపోయినా కూడా మనము వచ్చేసి ఓహెచ్పి షీట్ మీద కూడా చేసుకోవచ్చు అనమాట. ఓహెచ్పి షీట్ లేకపోతే కూడా మనకి వచ్చేసి ఆ బేసులు మనకు ఒకవేళ దొరకకపోయినా ఇలాంటి ప్లాస్టిక్ మనకి ఏదన్నా ఫుడ్కి వస్తాయి కదా, మనకి బిర్యానీ లాంటి రైతాకి వచ్చే బాక్సెస్కి మూతుంటాయి కదా, వీటి మీద కూడా చేయొచ్చు అన్నమాట. దీని మీద కూడా ఇలాంటి ఎండిఎఫ్ బేసులు లేకపోతే ఇలాంటి దాని మీద చేయొచ్చు. లేదు అని అంటే మనకి ఓహెచ్పి షీట్ మీద కూడా చేసుకోవచ్చు. ఓహెచ్పి షీట్ కూడా మనకు వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దీనికి ఇప్పుడు పేపర్ ఉందండి. పేపర్ ఉండటం వల్ల మీకు అలా అనిపిస్తుంది, ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇంకా ఇందులో మంచి క్వాలిటీ ఓహెచ్పి షీట్స్ కూడా ఉంటాయన్నమాట. దీన్ని నేను వేరు చేసి చూపిస్తాను. నేను ఈసారి ఓహెచ్పి షీట్ కూడా పెట్టాను, అమెజాన్లో పెడతాను, ఇలా కూడా పెడతానండి. అమెజాన్లోనైతే మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అయితే ఉంటాయన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది. మనకి దీనిపైన ఒక పేపర్ ఇస్తాడు. తర్వాత మనకు వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి ఓహెచ్పిలో కూడా క్వాలిటీస్ ఉంటాయండి. మనకి ఇంకా మందపాటి కూడా దొరుకుతాయి అన్నమాట. ఇది చాలా మందం అని అయితే నేను చెప్పలేను, పర్వాలేదు, ఇది ఈ మందం అయినా సరిపోతుందన్నమాట. నేను అలా ఇవి 5 అయితే పెట్టాను, ఓహెచ్పి షీట్లో ఒక 5 పెట్టాను అనమాట. ఇవి కూడా 2 mm రౌండ్ అనమాట, వచ్చేసి గోల్డ్ కలర్. గోల్డ్ కలర్లో నేను వచ్చేసి 2 mm సైజ్ అయితే పెట్టాను.
మనకి ఇవి దేనికైనా పనికొస్తాయని చెప్పేసి ఒక తులమైతే నేను ఆర్డర్ పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్లో తీసుకున్న రౌండ్ 3 mm గ్లాసీలో వచ్చేసి నేను ఒక 10 తులాల వరకు అయితే తీసుకున్నానండి. అవైతే అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు సరే అని చెప్పేసి మళ్ళీ నేను ఒక 3 తులాలు అయితే పెట్టాను. 3 తులాలు అంటే 30 గ్రామ్స్ అన్నమాట, 30 గ్రాములు 3 తులాలండి ఇవి. 3 తులాలు మళ్ళీ ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది వచ్చేసి మనకి 3 mm అనమాట, చిన్న రౌండ్ గ్లాసీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి చిన్న అంటే మనకి 6K I shape కుందన్స్ అండి, గోల్డ్ అనమాట, గోల్డ్ కలర్. ఇవి ఒక తులమే పెట్టాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి షుగర్ బీడ్స్ లాగే ఉంటాయి. ఇవి ఒక చిన్న పూసలండి, ఇవి గోల్డ్ కలర్ పూసలు అనమాట, చిన్నవి. మనకి ఏదైనా OHP sheet మీద మనకి వచ్చేసి 3D డిజైన్స్కి పనికి వస్తుందని చెప్పేసి ఒక తులం అయితే పెట్టాను. ఇందులో ఇంకొక మల్టీ కలర్ కూడా పెట్టాను అనమాట. ఇలా ఉంటుంది చిన్న పూసలు. రేపు మనం పర్ల్స్కి వాటికి హ్యాంగింగ్ చేయటానికి మనకి స్టడ్స్కి వాటికి యూజ్ అవుతుందని చెప్పేసి బ్రేస్లెట్స్ కూడా అండి, వాటికి కావాలని చెప్పేసి పెట్టానన్నమాట ఇలాంటి పూసలు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఓవెల్ షేప్లోనే రెడ్ కలర్ అనమాట. మనము జడ రబ్బర్ బ్యాండ్స్ కూడా మధ్యలో పెట్టొచ్చు కదా మనకి వర్క్లో, కుందన్ వర్క్లో అని చెప్పేసి ఇవి కూడా రెడ్ కలరు మనకి క్లిప్ స్టోన్స్ అయితే ఓవెల్ షేప్ పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి pink colour V shape kundans అనమాట, గ్లాసీ. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్లవర్ సీక్వెన్స్ అండి. నా దగ్గర వచ్చేసి ఒక 5 అయితే ఉన్నాయండి. అవి కూడా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో కూడా నేను ఇంతవరకు అప్లోడ్ చేయలేదు, చేస్తాను. అందులో అయితే అవి ఒక 5 6 కలర్స్ ఉంటాయి. మళ్ళీ ఈ కలర్ ఒకటి కావాలని చెప్పేసి నేను పెట్టాను అనమాట. ఇది వచ్చేసి రామా గ్రీన్ అంటారు కదా, అదనమాట, రామా గ్రీన్ అండి. రామా గ్రీన్లో ఫ్లవర్ సీక్వెన్స్ అనమాట ఇవి వచ్చేసి. ఇవి bangles కానివ్వండి, మనకి వచ్చేసి జడ రబ్బర్ బ్యాండ్లు, లేదు అంటే మన శారీ పిన్స్, దేనికైనా కూడా ఇవి యూజ్ చేయొచ్చు అనమాట. ఫ్లవర్ సీక్వెన్స్ అనేవి శారీస్ మీద కూడా సింపుల్గా మనం వర్క్ చేసుకోవచ్చు అనమాట ఈ ఫ్లవర్ సీక్వెన్స్. కింద లోపల వచ్చేసి గోల్డ్ కలర్ బీట్, లేదంటే ఒక పర్ల్ లాంటి చిన్న పర్ల్ లాంటివి కూడా పెట్టి మనము శారీస్ మీద బ్లౌజెస్ మీద కూడా మనము అక్కడక్కడ బూటీస్ లాగా కూడా ఈ ఫ్లవర్స్ అనేవి, ఈ ఫ్లవర్ సీక్వెన్స్ అనేవి యూజ్ చేయొచ్చు అనమాట. అలా అందులోని ఒక భాగంగా నేను ఇవైతే ఈ ఫ్లవర్ సీక్వెన్స్ అయితే ఒక 7 కలర్స్ వరకు పెట్టాను అనమాట. కాకపోతే ఇప్పుడైతే ఇది అన్బాక్సింగ్ వీడియోలో ఇది వచ్చిందండి. ఇంతకు ముందు అయితే నా దగ్గర ఒక 3-4 కలర్స్ 5 కలర్స్ దాకా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. చూడండి, ఇవైతే నేను అంతకు ముందు పెట్టినాయి అనమాట. 6 కలర్స్ అయితే పెట్టాను. ఇప్పుడు దాంతో కలిపేసి 7 అనమాట. నేను చూడండి, ఇది lemon yellow colour flower sequence పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్ మనకి థిక్ గ్రీన్ అనమాట. థిక్ గ్రీన్ కలర్ పెట్టాను. అండ్ మనకి పింక్ అనమాట. పింక్లోనైతే నేను ఒక క్లిప్ మీద చూపించాను, స్టడ్ లాగా చూపించాను. bangles కూడా చేసి చూపిస్తానండి వీటితోటి. అంతే మనకి వచ్చేసి ఇది రెడ్ అని చెప్పొచ్చు, గోల్డ్ అని చెప్పొచ్చు, లేదు అంటే ఎలానైనా ఈ కలర్ని చెప్పొచ్చండి. అన్ని కలర్స్ లాగా అనిపిస్తుంది, గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి రెడ్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వైట్లోనే మనకి వచ్చేసి ఒకలాంటి షేడ్, మనకి ఒకలాంటి పైన వచ్చేసి లైట్ పర్పుల్ లాగా అనిపిస్తుందండి బయట అయితే. ఇక్కడ వచ్చేసరికేనేమో పింక్ లాగా అనిపిస్తుంది, లైట్ పింక్ షేడ్ లాగా అనిపిస్తుంది. కానీ 2-3 వేరియేషన్ అయితే ఉంటుంది ఈ వైట్ మీద. ఇది కూడా వైటేనండి. ఈ వైట్ ఈ వైట్కి చూడండి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట. ఇది దీనికి కొంచెం పింక్ లాగా వస్తుంది, దీనికి వచ్చేసేమో ఒకలాంటి అదే దీనికే పర్పుల్ లాగా వచ్చింది, దీన్నే కొంచెము మనకి పింక్ లాగా వస్తుంది, షేడెడ్ కలర్ లాగా ఉంటాయి, అన్నీ అలాగే ఉంటాయి అన్నమాట. మనకి షేడ్ కలర్స్ లాగా ఉంటాయని చెప్పేసి సరే bangles మీద మనం కొంచెం డిఫరెంట్గా చేయొచ్చు అని చెప్పేసి ఇవి 6 అయితే ఇంతకు ముందు పెట్టాను. అన్నీ తులం తులమే అనమాట. తులానికి మనకి ఇవి కొంచెం లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి ఇన్ని ఫ్లవర్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇవి ఫ్లవర్ సీక్వెన్స్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇది రామా గ్రీన్ పెట్టాను అనమాట. ఇవి 7 కలర్స్. ఇప్పుడు పెట్టింది అయితే ఒక్కటే అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒకటండి. ఇవి కూడా నేను చిన్న పూసలు కావాలి అని చెప్పేసి నేను పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒకటి క్లిప్ స్టోన్ అయితే మిగిలిపోయిందండి. చూడండి, ఇది గోల్డ్ కలర్ అనమాట. ఓవెల్ షేప్లో ఉన్న క్లిప్ స్టోన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను నా దగ్గర ఇప్పుడు ఇది బయట కూడా దొరకట్లేదు, సరే అని చెప్పేసి నేను గ్లూస్ అయితే ఇన్ని పెట్టాను అనమాట. ఫ్యాబ్రిక్ గ్లూస్ వచ్చేసి ఒక 4 అయితే పెట్టాను. 4 ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టానండి. ఇంకా అన్నీ అయిపోయాయి అనమాట. అన్బాక్సింగ్ అయితే అయిపోయిందండి. నేనైతే ఇవన్నీ పెట్టాను అనమాట.
చూడండి, అన్బాక్సింగ్ వీడియో అయితే అయిపోయిందనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను పెట్టినవి అంతే. నేను వచ్చేసి మల్టీ కలరు మనకి క్లిప్ స్టోన్స్ కూడా పెట్టానండి. ఇది వచ్చేసి నాకు ఆ బాక్స్లోనే సైడ్ కని ఉండిపోయింది. ఇది కూడా ఒకటి పెట్టాను అనమాట. మనకి ఇవన్నీ కూడా నేను పెట్టినవండి. ఇది వచ్చేసి OHP sheets అని చెప్పాను కదా, ఇవి ఒక 5 పెట్టాను. ఇది OHP వచ్చేసి మనకి ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఆ మధ్యలో ఉండే పేపర్ని కూడా మనం తీయకుండా దాంతోపాటే మనము కావాలన్నప్పుడే తీసుకొని కట్ చేసుకుంటే ఇది ఇలాగే ఉంటుంది, లేదంటే నలిగిపోతూ ఉంటుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇయే అనమాట నేను పెట్టిన అన్బాక్సింగ్ వీడియోలో నేను పెట్టిన Raw Material అండి. మీకైతే ఇవి నచ్చిందనే అనుకుంటున్నాను.